హలో అండి, టుడే రెసిపీ వచ్చేసి దోసురుగుల కర్రీ. మీరేమంటారో తెలియదు, మా సైడ్ అయితే దోసురుగులు అని అంటారు. వీటిని అయితే ఎండబెట్టి తీసుకుంటారు. వీటిని ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో వాటర్ పోసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి వీటిని అయితే అందులో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక 70-80% వరకు కుక్ అవ్వాలి ఇవి, లేదంటే గట్టిగా ఉంటాయి ఆ ముక్కలు. ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేసిన. తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. తర్వాత నేనైతే ఒక టమాటా తీసుకున్నా, ఇంకా టమాటా రెండు వేస్తే బాగానే ఉంటుంది. నా ఇంట్లో మేమిద్దరమే ఉన్నాం కదా, సో 1 టమాటా అయితే నేను తీసుకున్నా. తర్వాత అవి 2-3 మినిట్స్ అట్లా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈలోపు వాటిని ఒక జల్లి గిన్నెలోకి వార్చుకోవాలి దోసరుగులు అయితే. ఇంకా కొంచెం సాల్ట్ అయితే ఆనియన్స్లో వేసుకోవాలి. ఇలా కలపండి. ఈ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని 3-4 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఈ దోసరుగులు అయితే ఎండబెట్టి తింటున్నాం కదా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది హెల్త్కి. ఎందుకంటే ఎండబెట్టి తీసుకున్నవి ఏదైనా సరే హెల్త్కి చాలా మంచిది. ఇందులో తెలీదు ఏదో విటమిన్స్ అయితే చాలా ఉంటాయంట, ఫైబర్ ఉంటుందంట, ఫైబర్ అవి చాలా ఇంకా విటమిన్స్ అయితే ఉంటాయంట. అందుకే డ్రై ఫ్రూట్స్ని అందరూ ఎక్కువ తీసుకుంటారు, అవి ఎండబెట్టి తీసుకుంటారు కదా. సో అందుకే డ్రై ఫ్రూట్స్లో ఎంత యూజ్ ఉందో తింటే, వీటిని తింటే కూడా అంతే యూజ్ ఉంటుంది.
తర్వాత దోసరుగులు అయితే ఆనియన్ టమాటాలోకి యాడ్ చేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. 2, 3, 4, 2, 4 మినిట్స్ అట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇందులోకి అయితే కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కారం తీసుకోవాలి. కారం అయితే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ అయితే వేసిన. దోసలు అయితే చాలా ఫ్రై అయినాయి. ఇందులోకి అయితే కొన్ని వాటర్ తీసుకోవాలి. ఆల్రెడీ 80% కుక్ అయినాయి. 20% కుక్ అవ్వడానికి కొన్ని వాటర్ అయితే తీసుకున్నా. ఇంకా కొన్ని వాటర్ అయితే పడతాయి అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ కొన్ని వాటర్ అయితే నేను తీసుకున్నా. సో వాటర్ తీసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇదైతే ఒక 8 మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. దోసురుగుల కర్రీ అయితే రెడీ అయింది. బాయ్ మరి.